Hi viewers, welcome back to my channel Versatile Vinee. This is Vineela. ఇంట్లో రెండు బ్రెడ్ ముక్కలుంటే చాలండి, ఈజీగా శాండ్విచ్ని ఒక పది నిమిషాల్లో పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టేయచ్చు. స్నాక్ కింద చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ముందుగా ఒక బౌల్లోకి చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న ఆనియన్స్ని తీసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు ఉడకపెట్టుకున్న కార్న్ని, ఒక కప్పు క్యాప్సికమ్ ముక్కల్ని, ఒక కప్పు టమాటా పీసెస్ని, అలాగే తురిమి పెట్టుకున్న క్యారెట్ని, అలాగే ఇంకా వెజ్ మైనస్ని, కొంచెం టమాటా కెచప్ని అండ్ మిరియాల పౌడర్ని కొద్దిగా వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక బ్రెడ్ స్లైస్ తీసుకొని వెన్నని అప్లై చేసుకుని రెండు వైపులా ఒక నిమిషం పాటు వేయించుకోవాలండి. ముందుగా అన్ని బ్రెడ్ స్లైసెస్ని ఇలా బటర్ అప్లై చేసుకుని వేయించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇదే విధంగా ఇప్పుడు వేయించుకున్న బ్రెడ్ స్లైస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దానిపైన ముందుగా మొజరిల్లా చీజ్ని వేసుకోవాలండి. ఆ తర్వాత పక్కన కలిపి పెట్టుకున్న వెజ్జీ మిశ్రమాన్ని ఫిల్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి ప్యాన్ మీద ఈ బ్రెడ్స్ని పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఉంచుకొని వేయించుకోవాలండి. అంతేనండి, quick and simple veg sandwich ready అయినట్టే. దీన్ని మీరు కెచప్ అయినా గ్రీన్ చట్నీతో అయినా సర్వ్ చేసుకుని తినవచ్చు. మీకు నచ్చిందా అండి ఈ రెసిపీ? అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye అండి అందరికీ.